నేను ఎప్పుడో మొదలుపెట్టిన థాట్ అది ఎలా ఉంటుందో ఏం నేనేం చెప్పలేదు దానికి. నాకు కూర్చోబెట్టి లుక్ లుక్ ఆ సాంగ్ పెట్టి తమ్ముడితో, నాకు చెప్పలేదు వీళ్ళు, నేను చెప్పిన వద్దునేవాడినేమో. నాకు ఈ సినిమా అంటే, for the parting lines I can say this to you all, even to the audience, even to the Gen Z or 90s, నన్ను టీనేజర్స్, నన్ను అభిమానించిన అందరికీ కూడా, తమ్ముళ్ళు పాట నేను రమణకి చెప్పి రాయించాను. Ramana was, by then he was Sybase అని ఒక IT company ఉండేది. So half, I think close to $1 billion company, half a billion dollar company, దానికి సీఈఓ తను. సో తను సరదాగా మ్యూజిక్ చేసుకుంటే తన పరిచయం అయ్యి నాకు తనతో కూర్చున్నప్పుడు నేను చెప్పాను, "If you want know who I am, you just have to wait and see." దాంట్లో ఈ సాంగ్ మళ్ళీ అది పెట్టారు కదా దీంట్లో. అది ఎందుకు పెట్టాను ఆ లైన్స్ అంటే, మనల్ని అందరూ ఎదుగుతున్న, నన్నే కాదు, ఎదుగుతున్న ప్రతి వాడిని నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వేం చేయలేవు, నీ వల్ల కాదు చెప్తానే ఉంటారు మనకి. They undermine our dreams, they crush our dreams, they undermine our ability. నాకేమనిపించింది, who the hell are you to undermine my dreams? Who the hell are you to crush my dreams? నువ్వెవరివిరా మాట్లాడటానికి? Who the hell are you? If you want know who I am, you just have to wait and see what I'm going to become. నువ్వు అనుకున్నట్టుగా నేను ఉండను, నేను అనుకున్నట్టుగా ఉంటాను.